నాయన తండ్రి ప్రభువా, నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను. మీ విశ్వాసులతో సబ్స్క్రైబ్ చేయించు, లైక్లు కొట్టించు, షేర్లు చేయించు, వాళ్ళకి నిజానిజాలు తెలుసుకునేటట్టు బుద్ధి ప్రసాదించు. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. మరే ఎవడో నిన్న హనీ జాన్సన్ గాడు అడేమన్నాడంటే చికోటి ప్రవీణ్ గారికి కౌంటర్ వీడియో పెట్టాడు. ఓరే మార్కాసు, ఆయన చెప్పింది నిజమేరా, ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇప్పుడు క్రైస్తవులు, ఇస్లామిస్టులు, కమ్యూనిస్టులు, నాస్తికులు అందరూ పడి ఏడ్చేది దేని గురించి? హైందవ ధర్మం గురించి ఏడుతున్నారు వాళ్ళు. హైందవ ధర్మం మీద పడే ఏడుతున్నారు. ఏంటి ఆయన అన్నది తప్పే ఉంది? దొంగలా అన్నారు మిమ్మల్ని, కరెక్టే కదా. ఇప్పుడు మీరు మతం మారిన తర్వాత రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. నిజమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకు చెందవలసిన రిజర్వేషన్లు మీరు మతం మారి కూడా పొందుతున్నారు. మరి దొంగలు కదా? అమాయకుల్ని అద్భుతాలు జరుగుతాయి, అమోఘాలు జరుగుతాయి అని చెప్పేసి మతం మార్చి వాళ్ళ దగ్గర నుంచి దశభాగాలు పిండుకుని దొబ్బుతున్నారు. మరి మీరు దొంగలు కాదా? విశ్వాసాలు అలాగే ఉంటారు, ఎప్పుడు బతుకులే వాళ్ళవి. కానీ మీరు మాత్రం మేడలు కడతారు, కార్లు కొంటారు, జలసాలు అనుభవిస్తారు. మరి మీరు దొంగలు కాదా? నిజం చెప్పకూడదు మీకు. నిజం చెప్తే కాలుతుంది. నిజం నిప్పులాంటిది కదా, కాలుతుంది మీకు. గొద్దలకు ప్యాచ్లు వేసుకురా పోయి మా కిక్కిరికిరి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.